హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చానండి. అదేంటి అంటే మటన్ గ్రేవీ కర్రీ. ఇది చాలా టేస్ట్గా ఉంటుంది. ఫస్ట్ టైం చేసే వాళ్ళైనా ఈజీగా చేస్తారు. ఇది బగారా రైస్లోకి కానీ, చపాతీ, పుల్కా, రోటి, పూరి దేనిలోకైనా చాలా బాగుంటుంది. మరి ఇది ఎలా చేయాలో చూద్దాము. దీనికోసం ఒక హాఫ్ కేజీ మటన్ తీసుకుని శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మిక్సీ జారులో రెండు పచ్చిమిర్చి చీలికలు, అలాగే మీడియం సైజు ఉల్లిపాయ ముక్కలను కట్ చేసి వేసుకోవాలి. అలాగే కొద్దిగా కొత్తిమీర, పుదీనా, మీడియం సైజు టమాటాలను ఇలా చిన్నగా కట్ చేసి వేసుకోవాలి. అలాగే నాలుగు బాదం, ఐదారు జీడిపప్పు వేసి అంతా మిక్సీ పట్టుకోవాలి. ఇలా పట్టుకోవాలి మెత్తగా పేస్ట్ లాగా. ఇప్పుడు శుభ్రం చేసుకున్న మటన్లోకి పేస్ట్నంతా వేసుకోవాలి. ఇప్పుడు టేస్ట్ సరిపడా ఉప్పు, అలాగే కారం టేస్ట్ సరిపడా, వేయించి మిక్సీ పట్టుకున్న జీలకర్ర పొడి, ధనియాల పొడి, కొద్దిగా గరం మసాలా, పసుపు, అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ ఫ్రెష్ చేసుకోవాలండి. చాలా టేస్ట్గా ఉంటుంది కర్రీ. ఇవన్నీ వేసిన తర్వాత అంతా ఒకసారి కలుపుకోవాలి కలిసేలాగా. ఇప్పుడు ప్యాన్ హీటెక్కిన తర్వాత ప్యాన్లోకి రెండు స్పూన్ల నూనె వేసుకోవాలి. నూనె వేడెక్కాక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసి అంతా వేపుకోవాలి. కొద్దిగా ఫ్రై అయ్యాక కొత్తిమీర, పుదీనా వేసుకోవాలి. కొద్దిగా అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేసుకోవాలి. ఇలా పోపులో వేయడం వల్ల కూర టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు అంతా ఫ్రై అయిన తర్వాత మనం మసాలా కలిపి పెట్టుకున్న మటన్ను అందులోకి వేసుకోవాలి. వేసి అంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఒక రెండు నిమిషాలు మూత పెట్టి ఐదు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత ఇలా కొద్దిగా నూనె సపరేట్ అవుతూ ఉంటుంది కదా, అప్పుడు నిదానంగా ఒకసారి కలుపుకోవాలి. మూత పెట్టేసి మరో ఐదు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఇలా అంతా ఆయిల్ అంతా సపరేట్ అవుతుంది కదా, నిదానంగా ఒకసారి కలుపుకోవాలి.
ఇప్పుడు మన గ్రేవీకి సరిపడా వాటర్ వేసుకోవాలండి. మటన్ కలిపి పెట్టుకున్నాం కదా, అందులోనే వాటర్ వేసి అంతా కలిసేలాగా కలుపుకోవాలి. మూత పెట్టేసి మరో ఐదు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. మధ్యలో మధ్యలో కలుపుతూ ఉండాలండి, ఎందుకంటే కూర అడుగంటుతుంది కదా. ఇప్పుడే మనం కారం ఉప్పు చూసుకోవాలి. ఒకవేళ తక్కువైతే వేసుకోవచ్చు. మరో ఐదు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఇప్పుడు ఆయిల్ అంతా సపరేట్ అవుతూ చూడ్డానికి చాలా బాగుంది కదా కర్రీ. మరొకసారి కలుపుకోవాలి. ముక్క ఉడికిందో లేదో చెక్ చేసుకోవాలండి. ఉడకకపోతే మూత పెట్టి రెండు నిమిషాలు ఉడికించుకోవాలి. ఇలా రెండు నిమిషాల తర్వాత కూర ఉడికినట్లే. ఫైనల్గా కొద్దిగా కొత్తిమీర వేసుకొని అంతా ఒకసారి కలుపుకోవాలి. అంతేనండి, ఎంతో easy and tasty mutton gravy curry ready అయిపోయింది. ఈ మటన్ కర్రీ ఉడకనీకి అది లేతది లేదంటే కొంచెం ముదిరినే ఉంటాయి కదా, వాటిని బట్టి టైం పడుతుంది కర్రీ ఉడకనీకి. అంతే, ఫైనల్గా కర్రీ రెడీ అయిపోయింది. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. ఫస్ట్ టైం చేసే వాళ్ళైనా ఈజీగా చేస్తారు. మరి ఈ కర్రీ రెసిపీ నచ్చిందా? నచ్చితే కనుక ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you for watching.